హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను మీ rajji kitchen. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అటుకుల పోహ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం ముందుగా వీడియోలోకి వెళ్ళి చూద్దాము. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇలా మందపాటి అటుకుల్ని తీసుకోవాలి. సన్నటి అటుకులు తీసుకోకూడదు, అవి ముద్దగా అయిపోతాయి. వీటిని మనం త్రీ టైమ్స్ వరకు వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత వాటర్ అన్నది అసలు ఉంచకూడదు. ఇలా వెంటనే వాటర్ అన్ని పంపేసేయాలి, వాటర్ అసలు ఉంచకూడదు. వాటర్ తీసేసిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ ఇలా ఉంచేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ చాలు చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి చిటపటలాడిన తర్వాత గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత సన్నగా పొడుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా గోలాలి. కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఒక టూ మినిట్స్ వరకు సిమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ చక్కగా వేగేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. మంట లోన పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకి లాస్ట్లో పుట్నాల పప్పు వేసుకోవాలి. ముందు వేసుకుంటే మాడిపోతుంది, లాస్ట్లో ఆఖరిలో వేసుకోవాలి. పప్పును వేసి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత చిన్న టమాటా ముక్కను వేసుకోవాలి. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇప్పుడే వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసి ఒకసారి టమాటా ముక్కల్ని అంతా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలన్నీ మెత్తబడిన తర్వాత ఇందాక మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న మందపాటి పోహ అటుకుల్ని దీంట్లో వేసేసుకోవాలి.
మనం ఫ్రై చేసిందంతా అటుకులకు చక్కగా పట్టుకునేంత వరకు, మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు వేడి చేసేసుకొని లాస్ట్లో నిమ్మకాయ రసం పిండుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thanks for watching.